నాయకురాలని, కాంగ్రెస్ పార్టీ నాయకురాలని ప్రజలంతా అనుకుంటున్నారు. షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, కాంగ్రెస్ పార్టీకి మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, మంచి ఉన్నత స్థితికి వెళ్తుందని చెప్పేసి అందరూ ప్రతి నోట కూడా ఇదే మాట విన్నాం. అటువంటి నాయకురాలని మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక బాధ్యత గల నాయకులు ఇద్దరు, రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా సుంకర పద్మశ్రీ గారు, వీళ్ళిద్దరూ కూడా కార్యనిర్వాహక అధ్యక్షులు. అటువంటి అధ్యక్షుడు, అటువంటి బాధ్యత గల వ్యక్తులు ఈ ప్రాంతంలో రాకేష్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మా ఉత్తరాంధ్రలో వారు చేసినటువంటి పనితీరు పక్కన పెడితే, మొన్న 6వ తారీఖున షర్మిలమ్మ గారికి వ్యతిరేకంగా నానా దుర్భాషలాడుతూ అనేక అసత్య ఆరోపణలు చేస్తూ ఆమె పట్ల చాలా అత్యంత హీనంగా మాట్లాడిన విషయం మేమందరూ కూడా ఏకకంఠంగా, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన మాణిక్ ఠాగూర్ గారి పట్ల కానీ, అదేవిధంగా సిడబ్ల్యూసి మెంబర్లు అయినటువంటి 5 ప్రముఖ వ్యక్తులను కూడా నోటు మీద మాట్లాడటం చాలా దురదృష్టకరం. అటువంటి బాధ్యత గల వ్యక్తులే అటువంటి అలా ప్రవర్తించడం చాలా శోచనీయం. అటువంటి వ్యక్తుల్ని మేమందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా, కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా ప్రప్రథమంగా మరి వాళ్ళిద్దరిని కూడా పార్టీ నుండి సస్పెండ్ చేసి పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పి మేమందరం కూడా తీర్మానం చేస్తున్నాం. ఏకగ్రీవంగా మేమందరూ కూడా వారిద్దరిని కూడా పార్టీ నుండి బహిష్కరించాలని, తద్వారా కాంగ్రెస్ పార్టీని బ్రతికించాలని చెప్పేసి మేమందరూ కూడా మేము కోరుకుంటా ఉన్నాం. గద్దె దిగారు అంటే ఆమె యొక్క పోరాట పటిమ పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఆమె పాత్ర కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. అటువంటి నాయకురాల్ని పట్ల ఆమెను సస్పెండ్ చేయమని, ఆమె పదవిని తీయమని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి వ్యక్తులను ముందు సస్పెండ్ చేయాలి. పార్టీలో ఉన్న శ్రేణులకి అందరికి కూడా వారిని సస్పెండ్ చేయడం ద్వారా ఈ పార్టీ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని, ఒక మనోధైర్యాన్ని కలిగించాలని చెప్పేసి అధిష్టానానికి మేము విన్నవించదలుచుకున్నాం. తప్పకుండా ఇక్కడి నుంచి ఇక్కడ జరిగినటువంటి ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో జరిగినటువంటి అనేక అక్రమాలు, వాళ్ళు చేసినటువంటి అక్రమాలు అన్నింటిని కూడా మేము తప్పకుండా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీని రక్షించుకుంటాం. అదేవిధంగా శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉందని చెప్పేసి మేమంతా మా కార్యకర్తలు అందరం కూడా నమ్ముతా ఉన్నాం. తప్పకుండా ఆమె వెన్నంటి ఉంటాం. ఆమె చేసేటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా మేము సపోర్ట్గా ఉంటామని చెప్తాం. అదేవిధంగా మరి కొంతమంది నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధించింది. గతంలో 4 లక్షలు ఉన్నటువంటి ఓటింగ్ ఈరోజు రాష్ట్రంలో 9.5 లక్షల వరకు పెరిగిందంటే అది కేవలం మరి షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వ పటిమని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా దేశవ్యాప్తంగా మన ప్రియతమ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేశారు, 450 కిలోమీటర్లు. అదేవిధంగా భారత్ జోడో న్యాయయాత్ర కూడా మణిపూర్ నుంచి చేసి దగ్గర 3 నెలలు ఈ దేశం యొక్క ప్రజల్ని అందరినీ కూడా ఐక్యం చేయటం, వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేయటం. అందువలన దేశంలో కూడా ఈరోజు సుమారు 100 సీట్ల వరకు వచ్చిందంటే మరి కేవలం రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వ పటిమ అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. పక్కకు వచ్చి మొత్తం కార్యకర్తలు మమేకమై కార్యకర్తలకు సాధక బాధకాలు ఉంది, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండి భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్తానని చెప్పి పూర్తి విశ్వాసంతో నమ్ముతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా సవివరంగా మనం చేస్తూ, మరి ఈ విషయాన్ని మీరు ఇక్కడ చేయటం వలన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా చాలా ఉత్సాహపడతారు. తప్పకుండా మనం కూడా శ్రీమతి షర్మిల గారికి మనం కూడా మద్దతు ఉండాలని చెప్పేసి వారు కూడా ముందుకు వస్తారని చెప్పేసి ఈ పత్రిక ద్వారా మీరు ఈ సందేశాన్ని పైకి చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం. మన ప్రియతమ నాయకురాలు శ్రీ షర్మిలారెడ్డి గారు, శ్రీమతి షర్మిలారెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పగ్గాలు చేపట్టిన మరుక్షణం నుంచి కూడా ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం పర్యటన చేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం సాయి శక్తులా కృషి చేసినటువంటి నాయకురాలు. ఆమె నాయకత్వంలోనే ఈరోజు ఈ రాష్ట్రంలో సుమారు 10 లక్షల వరకు ఓట్ బ్యాంక్ వచ్చిందంటే ఆమె యొక్క గొప్పతనం అని చెప్పేసి, ఆమె యొక్క నాయకత్వ గొప్పతనం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా.